ఈ రోజున సంఘము సహవాసము ఎవరి వైపు నడుస్తుందో తెలుసా? పాస్టర్ గారు ఏది చెబితే అలా, సంఘములో ఎవరైనా సంఘ పెద్దలు ఏదైనా చెప్తే అలా, సంఘములో ఎవరైనా ఒక విశ్వాసి ఇదిగో ఎలా నడుద్దామంటే అలా, క్రీస్తు జాడల్లో నడిచే అనుభవాలు దూరమైపోయాయి. ఎవరికి నచ్చిన అడుగు జాడలు, నీకు నచ్చినటువంటి నడవడిక, నాకు నచ్చిన నడవడిక, నీకు మెచ్చిన అడుగు జాడలు, నాకు మెచ్చిన అడుగు జాడలు, ఇవి క్రీస్తుకు మాదిరిగా లేవు. ఈ కడవరి దినాల్లో నువ్వు ఎలా నడుస్తున్నావు? నీ పాదాలు ఎటు వెళ్తున్నాయి? నువ్వు ఎటు నడుస్తావో బైబిల్లో రాయబడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఏమండి, మన భక్తులు బైబిల్లో దావీదు పాపం చేస్తుంటే తన పిల్లలు కూడా పాపం చేయడానికి ఇష్టపడ్డారు. ఎవడు బాగుపడ్డాడు చెప్పండి? దావీదు వంశంలో ఏ కుటుంబం బాగుపడిందో చెప్పండి నాకు. సరే, వాళ్ళ పిల్లలైనా బాగుపడ్డారా? అరే, వాడు రాజుగా అయ్యేవాడు చచ్చిపోయాడు, రాజుగా ఉన్నవాడు పాపంలో పడిపోయాడు, భయానకరమైన పరిస్థితుల్లో పిల్లలు నాశనం అయిపోయి ఎవరు బాగుపడ్డారు? కారణం ఏంటంటే దావీదు చేసిన తప్పు, దావీదు అడుగు జాడ తన పిల్లల కుటుంబాన్ని నాశనం చేసింది. ఒక్కడు కుటుంబం బాగుపడలేదండి. దావీదు ఏదైనా పశ్చాత్తాపడి అప్పటికి పశ్చాత్తాపడి ముందుకెళ్తున్నా అయినా కానీ వాళ్ళ పిల్లలు అది నేర్చుకోలేకపోయారు. నువ్వు మొదట ఏ మార్గంలో నడుస్తావో అదే మార్గంలో నడువు. నువ్వు తర్వాత అప్పుడప్పుడు తప్పుదారులో నడుస్తూ నా పిల్లలు కూడా మంచి మార్గంలో నడవాలనుకుంటే నువ్వు చేసిన తప్పే నీ పిల్లలు చేస్తారు. నీ పిల్లలు చే నీ పిల్లలు ఆ తప్పులో నడిపించబడేటప్పుడు ఇక మరలా నువ్వు వారిని సరిదిద్దలేవు, సరిదిద్దలేవు, సరిదిద్దలేవు.